నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. తొందరలోనే దేశంలో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికలు రాబోతున్న తరుణంలో రాజకీయ పరిణామాలు కూడా ప్రతిక్షణం మారుతూనే ఉన్నాయి. అయితే ఈరోజు ప్రముఖ యూట్యూబ్ ఛానల్లో మన మిత్రుడే, నాకు చాలా దగ్గర మిత్రుడు, ఈ దేశానికి మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయితే ఎంతో ప్రమాదకరం, మోడీ గారు ఒక నియంత అనే కొన్ని వ్యాఖ్యలు చేసిండు. నేను ఆయనకు స్వేచ్ఛ ఉంది, నాకు దగ్గర మిత్రుడే, కానీ ఒక వాస్తవాన్ని చెప్పేందుకు మేము ముందుకు వచ్చిన మిత్రులారా. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు వాస్తవమే అని మీకు అనిపిస్తే వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే తెలియాలి కదా మనం చెప్పేది వాస్తవం అని. నేను అనుకోవడం కాదు కదా, మీరు కూడా నేను చెప్పేది వాస్తవమని మా మాటకు ఏకీభవించినట్టయితే వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి మిత్రులారా. మిత్రులు ఏమన్నారంటే, నరేంద్ర మోడీ గారు ఒక నియంత, ఈ దేశానికి మోడీ గారు ప్రధానమంత్రి అయితే దేశానికి చాలా ప్రమాదకరం. అదే కాకుండా భారత రాజ్యాంగం కూడా మార్చేస్తారు. నేను ఇక్కడ భారత రాజ్యాంగం అంటే నేనేమంటున్నా, రాజ్యాంగం అనేది ఈ ఇష్యూ అనేది ఎవరు తీసుకురావద్దు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం గౌరవించాల్సిందే. మనం ఇలా స్వేచ్ఛగా మాట్లాడుతున్నామంటే ఆయన ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కే మనకు. కాబట్టి ఏమవుతుందంటే ఈ రాజ్యాంగం మార్చబడుతుంది అనగానే ఏమవుతుంది, భోజన బిడ్డల ఓట్లు ఒక పక్కకి వెళ్ళిపోతాయి. మరి ముఖ్యంగా దళిత బిడ్డల ఓట్లు ఒక పక్క మరలించేందుకే ఈ రాజ్యాంగం అనే పదం తీసుకొస్తారేమో అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు నేను చెప్పడం కాదు, ఈ దేశం ఏమనుకుంటుంది, తెలంగాణ ఏమనుకుంటుందో నేను చెప్పాలనుకుంటున్నాను మిత్రులారా. అంటే వాస్తవానికి ఈ దేశానికి మోడీ గారు మరొకసారి ప్రధానమంత్రి అయితే దేశం చాలా పటిష్టంగా ఉంటుందని నేను అనుకుంటున్నా. ఇలా తెలంగాణలో కూడా అది కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎనీబడి అదర్ పార్టీ, ఏ పార్టీ అయినా సరే అందరిలో కూడా ఒకటే ఒకటి ఉన్నది. రాష్ట్ర ఎన్నికలు అయిపోయినాయి, మార్పు కోరుకున్నాము, కాంగ్రెస్ వచ్చేసింది. దేశంలో రాష్ట్రంలో మనం ఏ జెండా పట్టుకున్నా సరే దేశం కోసం మోడీ గారికే ఓటేయాల్సిందని ప్రతి ఒక్కరు అనుకుంటున్న మాట మిత్రులారా. నేను చెప్పింది ఆ వాస్తవం అవునా కాదా? ఇప్పుడు నేను ఒక బీజేపీకో ప్రమోట్ చేయడం లేదు, ఇక్కడ ప్రజలు అనుకుంటున్న మాట. ప్రజలు ఏమనుకుంటున్నారంటే, అంతెందుకండి, ఇప్పుడు ఎంపీగా చాలామంది పోటీ చేస్తారు కదండి, వారి కుటుంబ సభ్యులు కూడా మోడీకి ఓటేస్తారండి, పక్కా చెప్తున్నా. ఇలా లవ్ జిహాద్ ఉందండి, అది ఎంత ప్రమాదకరం అండి, ఎంత ప్రమాదకరం అది. మోడీ గారు మరొకసారి ప్రధానమంత్రి అయితే లవ్ జిహాద్ మీద ఒక కఠినమైన చట్టం తీసుకొస్తాడు. దానివల్ల ఈ దేశంలో ఉండే హిందూ అమ్మాయిలకు రక్షణ దొరుకుతుంది.
హిందువుల విషయం పక్కన పెడితే ముస్లిం మహిళల విషయం తీసుకుందామండి. ఇలా త్రిబుల్ తలాక్ వల్ల తరతరాలుగా ముస్లిం మహిళలు ఒక మానసిక క్షోభకు గురైపోయినారు, ఒక గృహ నిర్బంధానికి గురైపోయినారు. కానీ ఇలా త్రిబుల్ తలాక్ రద్దు కావడం వల్ల మహిళలు ఎంత స్వేచ్ఛగా ఉన్నారండి. నేను ఒకటి చెప్తున్నానండి, ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, హిందువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ దేశంలో పుట్టిన మహిళ, ఈ దేశానికి సంబంధించిన మహిళ ప్రతి ఒక్కరూ భరతమాతతో సమానమే వాళ్ళు. ఇది నా అభిప్రాయం. నేను ఒకటి చెప్తున్నానండి, అంటే మళ్ళీ చెప్తున్నానండి, నేను బీజేపీ ప్రమోట్ చేయడం లేదు, ప్రజలు అనుకుంటున్న మాట చెప్తున్నాను. ఈసారి ఎవరు ఏ జెండా పట్టుకున్నా అందరూ కూడా మోడీ గారికి ఓటేస్తారండి. TRS, Congress, BJP, anybody. అంతెందుకండి, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన మోడీ గారికి ఓటేయారని గ్యారంటీ ఏముందండి? లోపల ఓటేసి ఎవరికి వెళ్తుంది? ప్రతి ఒక్కరు కూడా ఒకటే అనుకుంటున్నారు. ప్రతి మహిళ ఈ దేశంలో ఉంటూ ఈ దేశాన్ని గౌరవించే ముస్లిం సోదరులు కూడా మోడీ గారికి ఓటేస్తారండి, కాదా? ఎందుకంటే ఆ వీడియోని తర్వాత నాకు మంచి అనిపించలేదు. అది నాకు చాలా దగ్గర మిత్రుడు, అరే ఏంటి ఇట్లా మాట్లాడుతున్నాడు, మోడీ గారు ప్రధానమంత్రి అయితే దేశానికి చాలా ప్రమాదకరం, భారత రాజ్యంగా మార్చబడుతుంది. ఎలా మోడీ గారు ప్రధానమంత్రి కావడం వల్ల ఈ దేశంలో ఉండే హిందువులు నేను హిందువును అని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాడు. అది మోడీ గారి వల్లనే సాధ్యమైంది. ఎస్, కాబట్టి నేను చెప్తున్నా అంటే ఎవరిని కుట్రలు చేసినా, ఇవాళ అయోధ్య రామ మందిరం అండి, దానికోసం ఎన్ని సంవత్సరాలు ఎన్ని దశాబ్దాలు కొట్లాట, హిందువులు ఉనికి చాటుకునేందుకు ఎన్ని దశాబ్దాలు కొట్లాడిన్లు, ఎంతమంది చనిపోయిన్లు దానికోసం. ఎలాంటి గొడవలు లేకుండా రామ మందిర నిర్మాణమైంది. ఈ దేశంలో ఉండే ప్రతి ఒక్కరు, మరి ముఖ్యంగా తెలంగాణలో అది ఏ జెండా పట్టుకున్నా సరే కాంగ్రెసు, టీఆర్ఎస్, బీజేపీ అన్ని జెండాలు పట్టుకుని జిందాబాద్ కొట్టుకుంటూ పోయి పోలింగ్ బూత్కి వెళ్ళిన తర్వాత నాకు తెలిసి మోడీ గారికే ఓటేస్తారు నేను అనుకుంటున్నా. మీరు అనుకుంటే షేర్ చేయండి మిత్రులారా. ఈ దేశాన్ని కాపాడుకునే బాధ్యత మనందరిపై ఉందండి. లవ్ జిహాద్ లవ్ జిహాద్ మీద కూడా ఒక పుస్తకం రాసే ప్రయత్నంలో ఉన్నాం ఇట్లా. చాలా ఈ లవ్ జిహాద్ అనేది చాలా దాన్ని విశ్లేషణ చేస్తుంటే నిజంగా ఎంత నరకం అనిపిస్తున్నారు అమ్మాయిలు, అమాయక మహిళలు ఎంత ఘోరంగా ఆ లవ్ జిహాద్ మీద కఠినమైన చట్టం తీసుకురావాలంటే అది మోడీ గారి వల్లే సాధ్యమవుతుంది. నేను ఒకటి చెప్తున్నానండి, ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వంలాగా అందరం కలిసి ఉండాల్సిందే. కానీ ఉగ్రవాద చర్యలను అరికట్టాలంటే మోడీ గారితో సాధ్యమవుతుంది. ఇక్కడ బీజేపీ ప్రమోట్ చేయడం లేదు, ఆ టీఆర్ఎస్ డౌన్ అంటలేదు, కాంగ్రెస్ డౌన్ అంటలేదు, ఉన్న వాస్తవం చెప్తున్నా. నేను ఒకటి చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరికీ షేర్ చేయండి వీడియోను, మహిళలే చెప్తారు మా ఓటు అయోధ్య రామ మందిరంకే అంటారు.
Thank you very much. అట్లాగే మిత్రులారా, ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తొందరలో దీన్ని లైవ్ వ్యవస్థ కూడా నిర్మాణం చేస్తున్నాం. సపోర్ట్ అందించే ప్రయత్నం చేయండి, షేర్ చేయండి మిత్రులారా. నమస్తే.